ఏరియా ఇది నో ఎంట్రీ ఏరియా, ఇది నో ఎంట్రీ, ఇదంతా నో ఎంట్రీ.
ఎందుకు కొట్టినావు? నేను నేను అప్ప అప్ప జంక్షన్ కాడ అవుటర్ ఎక్కుతున్నా. నేను అప్ప జంక్షన్ కాడ అవుటర్ ఏది?
నో ఎంట్రీ తర్వాత రావాలి. మీరు ఏదైనా చెప్పాలనుకున్నా మీరు ఏదైనా చెప్పాలనుకున్నా కోర్టులో చెప్పుకోండి, లేదంటే ఆఫీసర్లో చెప్పుకోండి.
అవుటర్ నో ఎంట్రా? అవుటర్ నో ఎంట్రా? అవుటర్ నో ఎంట్రా? అవుటర్ నో ఎంట్రా?
అవుటర్ మీదకి వచ్చి కొట్టలేదు కదా, అవుటర్ మీది కాదు కదా, ఈ రింగ్ మొత్తము నో ఎంట్రీ.
అవుటర్ అవును, నేను అవుటర్ ఎక్కుతున్నా. నేను సిటీలో పోయినా. సర్కిల్ సర్కిల్ ఎందుకు పెట్టిర్రు?
ఇది నో ఎంట్రీ దా బాబు.
సర్కిల్ ఎందుకు పెట్టిర్రు?
ఒకప్పుడు పెట్టిరు, ఇప్పుడు పెట్టనీకి లేదు.
సర్కిల్ ఏంది?
మీరు ఏదైనా చెప్పాలనుకుంటే ఇన్స్పెక్టర్ ఉంటాడు, ఆయన దగ్గర రండి, లెటర్ రాసుకోండి, నాకు చెప్పండి.
ఇన్స్పెక్టర్ ఫోన్ చేసి మాట్లాడతా. నేను ఫోన్ చేసి మాట్లాడతా సార్.
నేను నేను ఫోన్ చేయా, నేను ఫోన్ చేయా.
మంచిగా ఫోటో తీయమని చెప్పండి సార్.
నీకు బాధ ఉంది కదా.
నేను అవుటర్ ఎక్కుతున్నా సార్.
ఏ బాబు, ఏ ఇక్కడ ఏ తమ్ముడు, ఏ బాబు, నువ్వు వీడియో తీ, ఇంకేమైనా చేసుకో.
నేను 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 నేను
కానీ నీ దగ్గర నేను ఇక్కడ బండి రావద్దు అని చెప్పి ఒక కోర్టు నుంచి స్టే వస్తుంది, లెటర్ తెచ్చుకోండి. మాకు కూడా ఈ బాధ తప్పుతుంది కదా, మాకెందుకు ఈ బాధ?
అవును, మీరు బాధ కాదు, మీకు
మాకు కూడా ఈ బాధ ఉంది కదా.
నీకు ఒక్కరికే బాధ వస్తుంది, వేరే వాళ్ళకి బాధ వస్తున్నావు.
చలాన్లు కొట్టలేక మీరు అవుటర్ ఎక్కుతూనే కొడుతుర్రు. నేను సిటీలో పోతే నా తప్పు సార్.
ఈడ నేను ఉద్యోగం చేస్తున్నా, నాకు బాధ.
వస్తుంది, నీకే బాధ వస్తుంది, వేరే వాళ్ళకి వస్తున్నావు.
అవతల దాటితే కొట్టు నువ్వు ఫోటో, నువ్వు అవతల దాటితే ఫోటో కొట్టు. నేను అవుటర్ ఎక్కుతున్నా. నేను నువ్వు అవుటర్ ఎక్కకుండా నువ్వు ఐదు గంటలకు ఎక్కంటే.
మీరు పని చేయండి, మీరు పని చేయండి, పోలీస్ స్టేషన్ పోయి లెటర్
నీకే నువ్వు డ్రైవరే కదా తమ్ముడు,
అవును సార్, నేను డ్రైవర్నే, తెలుసు నాకు.
తీసుకురండి. ఈడ నో ఎంట్రీ వస్తుంది సార్, మాకు బండు రానిచ్చని చెప్పండి.
కదా, ఏం తెలుసు చెప్పు, ఏం తెలుసు చెప్పు.
నేను ఆపాను బండ్లు ఫోటో కొట్ట.
అన్నా, సిటీలోకి సిటీలోకి పోతే బరాబర్ చలాన్ కొడతారు.
నువ్వు అది బంద్ చేయి, నువ్వు అది బంద్ చేయి.
అరే బాబు, ఇక్కడ ఏ బాబు, ఇది మాకు సిటీ రా బాబు, ఇదంతా IT area, ఇది ఇదంతా IT area.
కే కేసు గిడంగా రాస్తారు. కేసు గిడంగా ఏది IT outer ఎందుకు పెట్టిర్రు?
ఈ పీక్ అవర్స్ లో ఇక్కడ ఈ పీక్ అవర్స్ లో అంతా బిజీ ఉంటుంది ఇక్కడ, అంత ఆఫీసర్ టైం ఉంటుంది, ఆఫీసర్లు వస్తూ ఉంటారు, School time college time ఉంది కాబట్టి ఈ టైంలో నో ఎంట్రీ అని పెట్టిరు.
అవుటర్ ఎందుకు పెట్టిర్రు? ఏంది ఏది officer?
ఈ రింగ్ మొత్తం రావద్దు, రావద్దు, ఇది మొత్తం నో ఎంట్రీ.
ఏడ పెట్టిర్రు నో ఎంట్రీ? ఏడ నో ఎంట్రీ పెట్టిర్రు అని? ఏడ పెట్టిర్రు నో ఎంట్రీ? ఇది నో ఎంట్రీ అయితే అవుటర్ ఎందుకు పెట్టిర్రు అంటారు నేను.
అవుటర్ అనేది తర్వాత క్వశ్చన్ అది.
ఏంది అవుటర్ కుదిరి కాదు.
పైకి వెళ్ళి తిరుగు, నువ్వు పైకి వెళ్ళి తిరిగితే వచ్చి కొడితే ఆపాలి.
ఎందుకు పైకి పైకి ఎట్లా ఎక్కాలి? పైకి ఎట్లా ఎక్కాలి?
ఎక్కడికి లేదు, ఓన్లీ దిగడానికే.
పైకి ఎట్లా ఎక్కాలి? పైకి ఎట్లా ఎక్కాలి?
దిగి లెఫ్ట్కి వెళ్ళిపోవాలి నువ్వు, అంతే, ఇక్కడ రావద్దు.
ఏంది ఏంది దిగి నేను దిగి కిందికి వస్తలేను.
దిగి లెఫ్ట్కి వెళ్ళిపోవాలి. అదే ఒక పని చేయి, ఇప్పుడు దాని మీద ఒక స్టే ఇస్తారు, కోర్టులోకి వెళ్ళాలి, ఒక లెటర్ ఇస్తారు, అది ఇచ్చి మా పోలీస్ స్టేషన్ పడేసి అనుకో, మాకు కూడా మేము గుద్దలు మూసుకొని సపడా ఉంటాం, మాకెందుకు అని చెప్పి.
నేను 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 స్టే నాకేం అవసరం స్టే ఇస్తానుకు? స్టే ఇస్తేందుకు నాకేం అవసరం? స్టే స్టే ఏంది ఏంది మీకు అవసరం?
ఇప్పుడు మేము కూడా సైలెంట్ ఉండిపోతాం కదా, మాకెందుకు బాధ అని చెప్పి.
అరే అవునా, నా నీ రూల్స్ మీరుతో కొట్టాలి. నువ్వు ట్రాఫిక్ రూల్స్ మీరుతో కొట్టాలి నువ్వు.
అరే బాబు, ఇక్కడ నాలుగు తర్వాత మాకు నో ఎంట్రీ అని చెప్పారు, ఆ పని మేము చేస్తున్నాము.
ఎవరు చెప్పిర్రు? అవునా, నాకు ఒక్కసారి నాకు ఫోన్ చెప్పి. నీకన్నా పెద్ద ఆఫీసర్ ఉండా?
నువ్వు ఫోన్ చెప్పి ఎవరితో చెప్పిస్తావు?
నీ నేను చెప్పాను, నేను డ్రైవర్ని నేను డ్రైవర్ని నేను డ్రైవర్ని నిన్ను ఎవరు కొట్టమన్నారు?
మరి నేనెవరు చెప్పాలి, నేనెవరు చెప్పాలి? నాకు మా ఆఫీసర్ వచ్చి పైన డీసీపీ ఆర్డర్ ఉన్నది, డీసీపీతో నువ్వేంది మాట్లాడు, డీసీపీ తోటి నువ్వేం మాట్లాడతావు?
ఫోన్ చేయని ఆఫీసర్తో మాట్లాడతా అంటున్నా. నేను మాట్లాడతా నేను మాట్లాడతాను.
డీసీపీ తోటి నువ్వు మస్తు చూసినా నువ్వు మాట్లాడేది పో, ఆడ పోయి పోలీస్ స్టేషన్ కో.
మాట్లాడతాము ఆడ నార్సింగి ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ పోయి మాట్లాడు.
నార్సింగ్ నువ్వు స్టేషన్ నేను ఎందుకు పోతానా?
ఏ బాబు, ఇగో ఇక్కడ నార్సింగ్ పోలీస్ స్టేషన్ పోయి ఇన్స్పెక్టర్ సార్ ఉంటాడు, ఇక్కడ ఫోటోలు కొట్టని చెప్పుకో.
స్టేషన్ నేను ఎందుకు పోతానా? అవును, నువ్వు మీ సార్కి ఫోన్ చేసి సారు బండి అవుటర్ ఎక్కుతుంటే ఫోటో కొట్టినా, అవుటర్ ఎక్కుతుంటే ఫోటో కొట్టినా అని చెప్పు.
నేను చేయను, ఆయన ఏం చేస్తావు మా సార్కి? బాధ నీది, నాకు కాదు బాధ. నీ బాధ కాదు, నువ్వు చెప్పుకోవాలి, నేను చెప్తా.
నాకు నీకేం బాధ? నీకేం బాధ అని నీకే నీదేం బాధ
నా బాధ కాదు కదా అది, నీది బాధ, నాది లేదు బాధ, నీ బాధ
నీకే ఎక్కువ బాధ ఉంది, వేరే వాళ్ళకి లేదు.
అని?
నీకే బాధ ఎక్కువ ఉంది. ఆ, నీ పక్కన ఉన్నారు, వేరే వాళ్ళకి లేదు. నీకే ఎక్కువ బాధ ఉంది, చాలా బాధ ఉంది.
నాకే చాలా ఉంటుంది.
లంచాల కోసమా?
నీది పోతుంది మళ్ళా నీకు ఆయన పొట్ట ఉంది అంట, పొట్ట ఉంది అంట ఆయన పొట్ట
లంచాల కోసంగా మీరు అదే పైసలు డిమాండ్ చేస్తేందుకు పైసలు డిమాండ్ చేస్తారు కాదు, పైసలు
ఎవరు ఎవరు
ఏనాదే పొట్ట వేరే వాళ్ళకి లేవు.
డిమాండ్ చేస్తారు మీరు.
డిమాండ్ చేసింది? ఎవరు ఎవరు అడిగారు?
పైసలు డిమాండ్ కోసం ఇది.
తమాషాలు తెస్తున్నావా?
నువ్వు
నువ్వు పైసలు డిమాండ్ చేస్తేందుకు ఇది. నువ్వు పైసలు డిమాండ్ చేస్తేందుకు ఇది.
హుషారు తెస్తున్నావు? పిలిపిస్తాము, రికవరీ అని పిలిపిస్తావు.
పిలిపి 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 నువ్వు పిలిపి నువ్వు ఫోన్ ఎవరు పంపిద్దాం, జైలు కన్నా పోదాం గట్నే.
తమాషాలు చేస్తున్నావు, ఆగును కొడుక జైలు పోతావు అనుకుంటున్నావు కానీ జైలు పంపిస్తా. తమాషాలు చేస్తే.